Hey hi everyone, welcome back to my channel Life with Kavya. Two మినిట్స్లో సింపుల్గా ఈజీగా అయిపోయి సిరికూర పప్పు చేసుకుందామా. దానికి కావాల్సిన three tomatoes, one onion, four five పచ్చిమిర్చి. చూసారుగా, అన్నిటిని కట్ చేసి పెట్టుకుందాం. చింతపండు, కొంచెం కొరియాండర్. సిరికూరని బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత కుక్కర్ తీసుకొని పప్పు వేసి సిరికూరను కూడా వేయాలి. నీట్గా కడిగి పెట్టుకున్న సిరికూరను కూడా వేసి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, టమాటోస్. ఈ ఆకుకూరలు అన్నిటిలో కల్లా సిరికూర టాప్ అంటారు కదా, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. తర్వాత ఆనియన్ వేసుకుందాం. చాలా క్విక్ అండ్ ఈజీగా టూ మినిట్స్లో సిరికూర పప్పు అయిపోతుంది, ఎవరైనా చేసుకోవచ్చు. తర్వాత కొరియాండర్, కొంచెం చింతపండు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, అలాగే కారం కూడా వేసుకుందాం. కారం వేయాలి అంటే పచ్చిమిర్చి ఉండగానే కారం వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. మా అమ్మ ప్రతి కూరలో కారం వేస్తుంది. వాటర్ పోసుకున్న తర్వాత విజిల్ పెట్టేద్దాం. ఫోర్ ఫైవ్ విజిల్స్ రావాలి. కొంచెం పప్పు సిరికూర ఆకుకూర కాబట్టి కొంచెం మెత్తగా అవుతుంది. చూసారా ఎంత అప్పుడే అయిపోతుంది. కుక్కర్లో వేస్తే ఏదైనా ఈజీగా ఉంటుంది. అయిపోయింది. బాగా పప్పును వెనుపుకుందాం. అవి రెండు మిక్స్ అయ్యేంత వరకు బాగా వెనుపుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. పోపు వేసుకున్న తర్వాత వెల్లుల్లి వేయాలి ఒక ఫోర్ ఫైవ్ ఫ్లేవర్ కోసం. తర్వాత టూ మిర్చి వేసి అవి కొంచెం వేగాలి. ఈలోపు like, share and subscribe. Next curry leaves వేసుకుందాం. అవి కొంచెం చిట్టుపట్లాడాక మనం ఎనిపెట్టుకున్న పప్పు వేసేసుకుందాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త యూట్యూబర్స్ని ఎంకరేజ్ చేయండి. తర్వాత పప్పు వేసుకున్నాం కదా, పప్పు అయితే చాలా బాగా వచ్చింది, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే విజిట్ చేయండి. అన్ని ఆకుకూర పప్పుల కంటే ఈ సిరికూర పప్పు మాత్రం చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. Please do subscribe for more videos. Bye.